Hi friends, welcome to Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనం నాగదోషాలు, kalasarpadosham తొలగిపోవడానికి రేపు nagulapanchami రోజు ఏ విధంగా పూజ చేయాలి, అదేవిధంగా ఈరోజు రాశి ఫలాలు గురించి తెలుసుకుందాం. ఇంకా మనకు దేవుళ్ళందరూ 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు అని అంటూ ఉంటారు. అది అసలు నిజమేనా అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు సోమవారం, పూర్వ ఫల్గుని నక్షత్రం, శ్రావణ మాసం, తేదీ 28 జూలై 2025 అండి. ఈరోజు మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి స్త్రీ పురుషులకు సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. నెగిటివ్ థాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అబద్ధాలు చోటు చేసుకుంటాయి. పెట్టుబడిలో కాస్త జాగ్రత్త వహించండి. స్ట్రెస్ కూడా ఈరోజు మీకు చాలా అధికంగా ఉంటుంది. ఎదుటి వారితో చాకచక్యంగా మాట్లాడడం చాలా మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు పనులు వాయిదా వేయడానికి అవకాశం ఉందండి. బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకోకుండా ఉండటమే మంచిది. చికాకులు అనేవి పెరుగుతాయి. బయట చికాకులన్నీ తీసుకొచ్చి ఇంట్లో చూపిస్తారు. అదేవిధంగా మీరు ప్లాన్ ఏ, ప్లాన్ బి అనేది పెట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు పింక్ కలర్. పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదుద్ధారక స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి స్త్రీ పురుషులకు క్రయ విక్రయాల్లో సానుకూలంగా ఉందండి. ఆర్థిక విషయాల్లో సానుకూలత ఉంది. సంతాన విషయాలపై దృష్టి సారిస్తారు. ఇబ్బందులు పెద్దగా ఏమీ లేవండి. ఈరోజు పనులు చకచకా పూర్తి చేస్తారు. ఈరోజు కాస్త బిజీగానే ఉంటారు అండి. ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి స్త్రీ పురుషులకు ఈరోజు వృధా ఖర్చులు అనేవి పెరుగుతాయండి. మాట పట్టింపులు అనేవి ఉంటాయి. నీరసంగా ఉంటుందండి. అలాగే ఫ్యామిలీ విషయాల్లో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నష్టాలు ఎక్కువగా ఉన్నాయండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం. తదుపరి సింహరాశి. సింహరాశి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం అనుకూలంగా ఉందండి. అనుమానాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కోపం పెరుగుతుంది. ఆవేశం పెరుగుతుంది. ట్యూషన్స్లో జాయిన్ అవ్వడానికి, కోచింగ్ తీసుకోవడానికి అవకాశాలు బాగున్నాయండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం శివాష్టోత్తరాన్ని పఠించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి స్త్రీ పురుషులకు ఈరోజు చికాకులు ఎక్కువగా ఉంటాయండి. ఆర్థిక ఖర్చులు పెరుగుతాయి. అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ఊహించని ప్రయాణాలు చేస్తారు. ప్లాన్స్ ఏవైతే మీరు చేసుకుంటారో అవన్నీ చాలా లేట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు. సహనంతో, ఓర్పుతో మీరు ఉండడం చాలా మంచిది ఈరోజు. ఈరోజు మీరు ధరించకూడని రంగు ప్యారెట్ గ్రీన్ కలర్. పాటించవలసిన పరిహారం శ్రీ శివాయ నమః అనే నామాన్ని జపించడం. తదుపరి తులారాశి.
తులారాశి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం సానుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో సానుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిట్టి పొట్టి తగాదాలు ఉంటాయి. మంచి పనులకు శ్రీకారం చుడతారు. క్రమశిక్షణతో కార్యాలు పూర్తి చేస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం సానుకూలంగా ఉంది. మీరే ఇతరులపై ఫిర్యాదు చేస్తారు. కోర్టు కేసుల్లో, జైలు విషయాల్లో సక్సెస్ని సాధిస్తారు. చిన్నపాటి అవకాశాలు అనేవి మీకు ఉంటాయండి. సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం శ్రీ శివాయ నమః అనే నామాన్ని జపించడం. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలంగా ఉందండి. ఈ రోజంతా సాఫీగా సాగిపోతుంది. మీ వంతు సహాయం ఇతరులకు చేస్తారు. ఇతరుల నుండి మీరు సహాయ సహకారాలు పొందుతారు. అన్నదమ్ముల తోడ్పాటు అనేది ఉంటుంది అండి. కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి స్త్రీ పురుషులకు ఈరోజు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదండి. రిస్క్ అనే పదానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అప్పులు తిరిగి ఇచ్చినా రావు. మీరు అప్పు తీసుకున్నా కూడా మీరు మళ్ళీ కట్టలేరు. ఈరోజు మీకు కోపం కాస్త పెరుగుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కాలం సానుకూలంగా ఉందండి. లాభకరమైన చర్చలు చేస్తారు. ముఖ్య సమాచారాన్ని అందుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు థిక్ గ్రీన్ కలర్. పాటించవలసిన పరిహారం తెల్లని పూలతోని ఇష్టదైవాన్ని పూజించడం, శివారాధన చేయడం. తదుపరి మీనరాశి. మీనరాశి స్త్రీ పురుషులకు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. ఈ రోజంతా మీరు చాలా బిజీగా ఉంటారు. అన్ని విషయాల్లో అనుకూలత ఉంది. వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాల్లో సానుకూలత ఏర్పడుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. ఇక రేపు nagulapanchami అండి. మనం కాలసర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోవాలంటే ఏవైనా ఉంటే, ఒకవేళ కలలో పాములు లాంటివి కనిపిస్తూ ఉంటే, జాతకంలో సర్పదోషాలు లాంటివి ఉంటే రేపు నాగపంచమి రోజు ఎలాంటి పూజను ఆచరించాలో చూద్దామండి. జీవితంలో తృప్తి కావాలనుకుంటే కూడా ఈ పూజను ఆచరించండి. ముందుగా పుట్టమట్టితోని కానీ గోధుమ పిండితోని కానీ శివలింగాన్ని ఏర్పాటు చేయండి. ఆ తర్వాత ఒక పాము పడిగను కూడా ఏర్పాటు చేయండి. ఆ పాము పడిగ ఎలా ఉండాలి అంటే, పడగ శివలింగం పైన ఉండి పాము మొత్తము శివలింగాన్ని చుట్టుకొని ఉన్నట్లుగా తయారు చేసుకొని దానికి దీపం ధూపం నైవేద్యం చూపించి మంచిగా పూజించి అర్చించాలండి. తరువాత రెండు చేతులను పాము తలపై ఒక చెయ్యి, పాము తోకపై ఒక చెయ్యి పెట్టాలండి. ఎందుకంటే తల అనేది రాహుతో సమానం, ఏదైతే మొండం ఉంటుందో అది కేతువు అండి. సో అలా చెయ్యి పెట్టుకొని మనసులో నాకున్న నాగదోషాలు తీరిపోయాయి, నా సమస్యలన్నీ తీరిపోయాయి, సర్పదోషాలన్నీ పోయాయి, నాకంతా శుభమే జరుగుతుంది, ఆర్థికంగా నేను అభివృద్ధి చెందుతున్నాను అని మనసులో స్మరించుకుంటూ ఈ పూజను ఆచరించండి. తప్పకుండా ఫలితం ఉంటుంది.
ఇక అందరూ అంటూ ఉంటారండి, 33 కోట్ల మంది దేవతలు నిజంగానే ఉన్నారా, 33 కోట్ల మంది మనకు దేవతలా అని అంటూ ఉంటారు. అసలుకైతే 33 కోట్ల మంది దేవతలు అని అన్నదానికి అర్థం ఏమిటంటే, వేదంలో మనకు 8 మంది వసులు, 11 మంది రుద్రులు, 12 మంది ఆదిత్యులు, ఇంకా ఇంద్రుడు, ప్రజాపతి. సో వీళ్ళందరినీ కలిపితే 33 అవుతుంది అండి. ఈ 33 దేవతలకు ఉన్న గణాలు అంటే వాటి సమూహాన్నే మనం ఏమంటామంటే కోటి అంటామండి. సంస్కృతంలో కోటి అంటే అర్థం సమూహం అని అర్థం అండి. సో ఈ 33 కోట్ల విశ్వశక్తి అన్నది వీళ్ళ ద్వారానే సమస్తమైనటువంటి చరాచర పనులు అనేవి సాగుతున్నాయని అర్థం అండి. ఇక మీదట మిమ్మల్ని ఎవరైనా మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారా అంటే దానికి అర్థం ఇది అని అందరికీ మీరు తెలియజేయండి.